41వ శ్లోకము. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. ఇందులో ఏం చెప్తున్నారంటే, ఈ యోగ సాధన పూర్తి కాకుండా మరణించినప్పుడు కానీ, లేకపోతే మధ్యలో వదిలేసినప్పుడు కానీ, ఎంతవరకు సాధన చేశాడో అంతవరకు అతనికి పుణ్యం వస్తుందిట. ఆ తర్వాత అతను మరణించిన తర్వాత పుణ్యలోకాలకి వెళ్ళి అక్కడ చాలా సంవత్సరాలు పుణ్యక్షయం అయ్యే వరకు కూడా సుఖాలు అనుభవిస్తాడు. తర్వాత ఆ లోకంలో కొంత పుణ్యశేషం మిగిల్చుకుని మళ్ళీ భూమిలో మానవుడిగా జన్మిస్తాడట. అది కూడా సదాచార సంపన్నుడైన శ్రీమంతుల ఇళ్లలో జన్మిస్తారట. దీనివలన అతని సాధన కొనసాగే ఎక్కువ వెసులుబాటు కనిపిస్తుంది, జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ సదాచార సంపన్నులు, అది కాకుండా ఇప్పుడు శ్రీమంతులైతే ఎక్కువగా ఈ జీవన వ్యాపారాల గురించి డబ్బులు సంపాదించడానికి వీటన్నిటికీ ఎక్కువ శ్రమ పడక్కర్లేదు కదా. అందుకని ఎక్కువగా భగవద్భక్తి మీద శ్రద్ధ పెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా ఇంకొకటి ఏంటంటే మనకి ఇంకో శ్లోకంలో కూడా చెప్పారు, నేహాభిక్రమ నాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాహితే మహతో భయాత్ అని చెప్పి. అంటే ఈ కర్మయోగాన్ని సాధన చేసినప్పుడు, అంటే ధ్యానయోగం కూడా కర్మయోగంలో బాగా పరిపక్వత వచ్చిన తర్వాత వచ్చే స్థితి కదా. ధ్యానం పరమాత్మ మీద కుదరడము, ఆత్మానుభవమును ఎంత కొంచెం పాటు కొంచెంగా ఈ కర్మయోగాన్ని ప్రాక్టీస్ చేసినా కానీ అది మనల్ని గొప్ప భయాల నుంచి మనల్ని రక్షిస్తుంది అని ఉంది కదా. సో అది కూడా ఇక్కడ చెప్పినట్టే అవుతుందన్నమాట. ఆ శ్లోకాన్ని మనం ఇక్కడ రిఫర్ చేసుకోవచ్చు. 42వ శ్లోకము. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. లేకపోతే అలా శ్రీమంతుల ఇళ్లల్లో కాకపోతే జ్ఞానవంతులైన యోగులు ఉన్న వంశంలో పుడతారట ఈ యోగభ్రష్టుడైన వాడు. ఎందుకంటే తర్వాత ఎంతవరకు ఇంకా యోగ సాధన మిగిలిపోయిందో అది చేసుకోవడం ఎంతో సులభం అవుతుందన్నమాట. అయితే ఇలాంటి పుట్టుక అన్నది చాలా దుర్లభమైనదట. ఎందుకంటే ఇంకేం లేదు, వాతావరణం అంతా కూడా ఆ పరిస్థితులన్నీ కూడా ఇంత చక్కగా సెట్ చేసేసి ఉంటాయి కదా. ఒకటేంటంటే మీకు ఏంటి యోగుల ఇళ్ళు, అక్కడ అదే వాతావరణం ఉంటుంది, భగవద్ధ్యానం ఉంటుంది ఎక్కువగాను. అందుకని చెప్పి అలాంటి జన్మ రావడము ఇంకా అక్కడ గ్యారంటీగా కంటిన్యూ చేసే పరిస్థితులు ఉంటాయి కదా అలాంటి వాతావరణంలో అతని కుటుంబంలోనూ. ఇది చాలా దుర్లభమైన జన్మ అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
43వ శ్లోకము. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన. ఇప్పుడు ఇలా మరో జన్మని మన ఈ జీవుడు అందుకున్నప్పుడు పూర్వజన్మలో ఉన్న సూక్ష్మదేహము ఆత్మ చైతన్యంతో పాటు వెళ్తుంది కదా వేరే జన్మలోకి. ఆ జన్మలో అప్పుడు బుద్ధిలో ఏ ఏ సంస్కారాలు ఉన్నాయో అవి అందుకనే ఈ నెక్స్ట్ బర్త్లో కూడా కొనసాగుతాయి. సో ఎవరైతే యోగ సాధన చేస్తూ కొంతవరకు కొంత లెవెల్ అచీవ్ అయ్యి సాధన పూర్తి కాకుండా మరణిస్తారో, లేకపోతే మధ్యలో వదిలేసినా కానీ పూర్వ స్మృతి అంతా కూడా ఈ బుద్ధికి ఉంటుంది కాబట్టి ఆ యోగ సంస్కారం అంతా కూడా అతనికి మరుసటి జన్మలో కూడా కంటిన్యూ అవుతుందన్నమాట. ఆ యోగ సాధన ఎక్కడ ఆగిపోయిందో అక్కడి నుంచి మొదలవుతుందన్నమాట. అందుకని అంతకంటే క్రిందటి జన్మ కంటే ఎక్కువ ఉన్నతిని పొందుతాడు సాధనలో. ఈ జన్మలో కూడా ఒకవేళ పూర్తిగా సిద్ధి పొందలేకపోయినప్పటికీ definitely there will be some advancement అనమాట. ఈ యోగ సాధనలో ఇంకొంచెం ఇంకొక స్టెప్ ముందుకు వెళ్తారనమాట. 44వ శ్లోకము. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. ఇప్పుడు ఈ పునర్జన్మలో క్రిందటి జన్మలో యోగభ్రష్టుడు అంటే యోగ సాధన చేసి ఇంకా పూర్తిగా సిద్ధి పొందని వాళ్ళని యోగభ్రష్టుడు అనుకున్నాం కదా ఆ జన్మకి. తర్వాత ఏం చేస్తాడు, పూర్వజన్మలోని యోగ సాధన మళ్ళీ దాని స్మృతి ఇవన్నీ కూడా నెక్స్ట్ జన్మలో క్యారీ అవుతుంది అనుకున్నాం కదా. అందువలన అతని మనస్సు పూర్తిగా యోగ సాధనలోకి లాగివేయబడుతుందట. ఎందుకంటే క్రిందటి జన్మ స్మృతుల ద్వారాను ఆ వాసనల ద్వారాను. తర్వాత నెమ్మదిగా సాధన ప్రారంభించేస్తాడట. క్రిందటి జన్మలో ఎక్కడ వదిలారో అక్కడే మొదలవుతుందని తెలుసుకున్నాం కదా. ఇంకా అతను ఏం చేస్తాడంటే నెమ్మది నెమ్మదిగా అతన్ని మోక్షానికి తీసుకెళ్ళిపోతుంది ఈ యోగ స్వరూపం అంతా తెలిసిపోయనమాట. అలా ఈ అశాశ్వతమైన ఫలితాలన్నిటినీ దాటిపోతాడు, అన్నిటికంటే ఉన్నతమైన మార్గాన్ని అందుకుంటాడనమాట. ఆ ఆత్మధ్యానం అంటే ఏంటో తెలుసుకుంటాడు, గట్టిగా కృషి చేసి సరాసరి మోక్షాన్ని పొందుతాడనమాట. 45వ శ్లోకము. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. ఈ పూర్వజన్మ సంస్కారాల వల్ల మనము యోగ సాధన మళ్ళీ కంటిన్యూ చేస్తారు నెక్స్ట్ బర్త్లో అనుకున్నాం కదా. అయితే ఒక్కొక్కసారి ఈ మళ్ళీ రెండో జన్మలో కూడా అంటే తర్వాత తీసుకున్న జన్మలో కూడా ఎంతో కృషి చేస్తే కానీ పూర్తిగా రాకపోవచ్చు, ఆ జన్మలోనూ సిద్ధి రాకపోవచ్చు. ఎందుకంటే అతనిలో ఈ యోగము, యోగ సాధన వీటితో పాటు పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాలు ఇవన్నీ కూడా వాటి వాసనలు కూడా వస్తాయి కదా. ఆ సంస్కారాలన్నిటినీ కూడా ప్రక్షాళన చేసుకుంటూ పోవాలి. ఈ రెండు కూడా అంటే ఇవి ప్రక్షాళన చేసుకుంటూ పోవడము, అటు యోగ సాధన చేసుకుంటూ పోవడము, ఇలా జరుగుతూ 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 వెళ్తే క్రమం క్రమంగా ఈ పాపాలన్నీ క్షయమైపోయి యోగ సాధనలో సిద్ధిని పొందే స్థితికి వెళ్తాడనమాట కొన్ని జన్మల తర్వాత. అప్పుడు పాప ప్రక్షాళన కార్యక్రమం పూర్తయిపోయి యోగ సాధనలో సిద్ధి జరుగుతుంది. ఇటు నెగిటివిటీ తగ్గిపోతోంది, ఇకటేమో యోగ సాధన పెరిగిపోతోంది. అలాంటి యోగికి ఇంకా మరు జన్మ ఉండకుండా మోక్షం వస్తుంది. ఎప్పుడైతే ఇది జరిగిందో అంటే పూర్తిగా పాప సంస్కారాలన్నీ తొలగిపోయి ఈ హృదయంలో జ్ఞాన సంస్కారం ఎప్పుడు పైకి లెవెలప్ అయిపోయి యోగ సిద్ధి జరుగుతుందో అలా జన్మ జన్మకి కొంచెం కొంచెం చేసుకుంటూ పోయినా కానీ మోక్షం వస్తుంది అని చెప్తున్నారనమాట. అంటే ఈ జన్మలో యోగ సాధన మొదలు పెడితే ఇప్పుడే చేసి తీరాలి అని రూల్ లేదు. ఎంత చేయగలిగితే అంత, ఎంత చేయగలిగితే అంత చేయాల్సిందల్లా కూడా పాప సంస్కారాలను తొలగించుకోవడము, జ్ఞాన సంస్కారాన్ని పెంచుకోవడం సాధన ద్వారా. 46వ శ్లోకము. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. ఇప్పుడు అసలు ఎవరు యోగి అన్నది చెప్తున్నారనమాట. ఈ తత్వవేత్తలందరూ ఉంటారు కదా, వాళ్ళు అలాంటి గొప్పవారి అభిప్రాయం ప్రకారం తపస్సు, ధ్యానము ఇలాంటి విధానాలన్నీ ఆచరించే వాళ్ళకంటేనూ, తత్వశాస్త్రాన్ని వశం చేసేసుకున్న గొప్ప గొప్ప శాస్త్ర పండితుల కంటేనూ, అలాగే పూజలు, హోమాది మొదలైన కర్మలన్నింటినీ ఆచరించే కర్మిష్ఠుల కంటే కూడా ఆత్మధ్యానంలో ఆత్మజ్ఞానాన్ని పొందడానికి అంతర్ముఖుడయ్యి, అంటే నిష్కామకర్మ చేసి ఆ నిష్కామకర్మ ద్వారా ఇహలోక అంటే ఇంద్రియ నిగ్రహము ఇవన్నీ మనసు బుద్ధి ఇవన్నీ వీటన్నిటి మీద నిగ్రహం సంపాదించి ధ్యానంలో ఆత్మజ్ఞానాన్ని దర్శించడానికి ఎవరైతే కూర్చున్నారో అలాంటి ఆత్మధ్యాన యోగి శ్రేష్ఠుడు అని చెప్తున్నారనమాట. కాబట్టి అర్జునుడితో చెప్తున్నారు, అర్జున నీవు కూడా అలాంటి ఆత్మధ్యాన యోగి అవడానికి ప్రయత్నించు అని చెప్తున్నారు. 47వ శ్లోకము. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ఈ యోగుల్లో రకరకాల వాళ్ళు ఉన్నారు అని అనుకున్నాం కదా. అవ్వడానికి మార్గాలు రెండే, కర్మయోగము, జ్ఞానయోగము, అదే జ్ఞానయోగము అంతే. కాకపోతే రకరకాల కొంతమంది ఇష్టదేవతల్ని ధ్యానిస్తూ ఉంటారు, అంటే సాకార సగుణ రూపాన్ని ధ్యానిస్తారు. అలాగే వీళ్ళందరిలో కూడా ఎవరైతే సర్వవ్యాపకము, అఖండము, అలాగే యథార్థ స్వరూపము అన్న పరమాత్మతత్వాన్ని విశ్వాసంతో శ్రద్ధతోటి, దీక్షతోటి, ఏకాగ్రతతోటి ధ్యానిస్తూ ఉంటారో, భక్తితో సేవిస్తూ ఉంటారో వారే సర్వోత్తములైన యోగులవుతారు. అదే నాకు అంతే అత్యంత ప్రీతిపాత్రులు అని చెప్తున్నారనమాట శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ. దీంతో మన 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము సమాప్తమైంది. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మసంయమయోగో నామ షష్ఠోధ్యాయః.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.